హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. వీడికైతే కొంచెం ఫీవర్ తగ్గినట్టు ఉందన్నమాట, కొంచెం పర్లేదు. మొన్నటి మీద నిన్న నైట్ పర్లేదు అనమాట, కాసేపు పడుకొని ఇచ్చాడు. మళ్ళీ ఇప్పుడు ఒకసారి టానిక్ వేస్తే ఇడ్లీ పెట్టేసి ఫినిష్. ఈయన ఇంకా రాలేదనమాట ఆఫీస్ నుంచి. ఈయన వచ్చేలోపు నేనైతే టిఫిన్ ప్రిపేర్ ప్రిపేర్ చేస్తాను. లంచ్ అయితే పెద్ద అంటే పెద్ద ఏం ప్రిపేర్ చేయదలుచుకోలేదు, నా వరకే కాబట్టి. ఎందుకంటే ఆయన ఏదో పార్టీకి వెళ్తానని చెప్పారని చెప్పాను కదా. సో ఇంక నా ఒక్కదానికే కాబట్టి ఏ ఎగ్గో ఏదో ఒకటి చేసేసుకుంటాను అనమాట, ఆ టైంకి సరిపోయింది. ఇంకోండి, ఇంక వీడైతే గోలకు లేచాడు ఇప్పుడే. ఈరోజు ఇడ్లీ అయితే పెరుగు చట్నీతో తింటున్నాము. మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా నాది కూడా ఇంటి పని మొత్తం అయిపోయినట్టే. రిక్కీకి కూడా స్నానం చేయించేసాడు. ఆల్రెడీ ఒక గంట పడుకొని లేసాడనమాట. ఇంక ఇప్పుడు ఎప్పుడే పడుకోడు. ఇంక నేనైతే స్నానానికి వెళ్దామని వేడి నీళ్ళు పెట్టుకున్నాను, కరెంట్ పోయింది. ఇంక కరెంట్ వస్తే కానీ అవ్వదనమాట. కాకపోతే ఇంకా లంచ్ వండుకోలేదు, అన్నం అన్నమును ఎగ్ కర్రీ చేసుకుంటా. కానీ రిక్కీకి అయితే పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే ఫీవర్ ఇప్పుడే కదా తగ్గింది, మళ్ళీ ఎగ్ పెడితే తిరగా తిరగేసిద్ది. ఎందుకని వాడికైతే పెరుగన్నం పెట్టేసి ఇంక నేనైతే ఎగ్ తిందాం అనుకున్నాను. వండుకోవాలి. ఇంకా కరెంట్ ఎందుకో కానీ అసలు టూ త్రీ సండేస్ అంటే పాస్ట్ టూ త్రీ సండేస్ నుండి తీస్తున్నాను, ఎక్కువసేపు తీస్తున్నాడు. ఉదయం కూడా చాలాసేపు తీశాడు, ఇప్పుడు మళ్ళీ చాలాసేపు అయిందనమాట పోయి, మళ్ళీ ఎప్పుడు వచ్చిద్దో తెలీదు. ఇంకా కరెంట్ వస్తే కానీ మిగిలిన పనులు అయితే స్టార్ట్ పోయి ఈలోపు కొంచెం అన్నం అయితే ప్రిపేర్ అన్నం వండేసుకొని ఎగ్ ఫ్రై చేసేసుకుంటా ఒక్కదాన్నే కాబట్టి. అది సంగతి. మా ఆయన మాత్రం పార్టీకి వెళ్తా అన్నారు, మరి ఎన్నింటికి వెళ్తారేమో కనుక్కోలేదనమాట. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాక నేను ఫోన్ చేయలే, ఆయన ఫోన్ చేయలే, కుదరలేదు. ఇప్పుడేగా పని అయింది, ఇంకా కనుక్కుంటా ఇప్పుడు. కానీ పెళ్ళైన టూ ఇయర్స్లో నేను ఇక్కడ ఉండగా ఆయన పార్టీకి వెళ్ళటం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు వెళ్దామన్నా నేను నన్ను ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళటం ఆయనకి ఇష్టం ఉండక వెళ్ళరు. కాకపోతే ఈసారి మాత్రం కొంచెం హెడ్ హెచ్ఓడీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పిలిచారు, వెళ్ళకపోతే బాగోదు, మంచిది కాదు అని చెప్పి వెళ్ళారనమాట. అది సంగతి. లేదంటే అసలు వెళ్ళరనమాట. నేను వెళ్ళమని చెప్తా కానీ వెళ్ళడు. నిన్ను ఒకదాన్ని వదిలేసి ఎట్ట వెళ్తానో వద్దనేసి ఉండిపోతారు. కానీ ఇంకా పెద్దోళ్ళు పిలిచాక వెళ్ళకుండా ఉంటే బాగోదని చెప్పి వెళ్ళారు అంతే. మళ్ళీ నైట్ రావటానికి కొంచెం లేట్ అవ్వచ్చు అన్నారు, మరి ఎన్నింటికి వస్తారో తెలీదు. అది సంగతి.
మా ఇద్దరికి ఇంకా బోర్ కొట్టిద్ది ఆయన లేట్గా వస్తే. కానీ ఎప్పుడో ఒక్కసారే కదా, ఒక్కసారి కూడా మనం వద్దు అంటే బాగోదు. ఎందుకంటే నా కోసం అన్నిసార్లు ఆగిపోయారు. ఒకసారి వెళ్తా అన్నప్పుడు నేను కూడా నో చెప్పకూడదు కాబట్టి నేను వెళ్ళాను చెప్పాను. ఆయనకి కొంచెం రిఫ్రెషింగ్ ఉంటుంది కదా, ఎందుకంటే హాలిడేస్ కూడా తీసుకోడు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అదే డ్యూటీ అన్నా కూడా ఆయనకి చిరాకు వచ్చింది కాబట్టి సర్లే వెళ్ళమనే అన్నా నేను కూడా. ఇంకా లంచ్ అయితే ఇదిగోండి రైస్ అండ్ ఎగ్ ఫ్రై చేసుకున్నా, ఆయన తీసుకెళ్ళరని. ఇంక ఇదే తింటున్నా. ఆయన పెరుగు వాడికైతే తినిపించి అక్కడ కూర్చొని ఆడుకుంటున్నాడు. మామూలుగా ఈ క్యాటస్ని చూసి భయపడలే కానీ ఇప్పుడే నిద్ర లెగిశాడు, గోల్ చేస్తున్నాడని ముందు పెట్టాను అనమాట, అందుకని ఏడుస్తున్నాడు. లేదంటే అసలు దాన్ని ఇసిరిసిరి కొడతాడే కానీ అసలు భయపడ్డు. ఫస్ట్ టైం వాడు ఈ క్యాటస్ చూసి భయపడటం, అందుకనే వీడియో అయితే తీసుకున్నా అనమాట. వీడైతే హాయిగా ఒక గంట గంటన్నర పడుకొని లెగిశాడు. ఇంక ఇప్పుడైతే టీవీ చూస్తున్నాడు అనమాట బుద్ధిమంతుల్లాగా. ఆగు అంటున్నాడు. ఇంకా ఏవో ముచ్చట్లయితే చెప్తున్నాడు కానీ అర్థం కావట్లే. ఇంకా ఏదోదో అంటా ఉంటాడు అట్లా అట్లా, అర్థం కావు కదా మనకు అప్పుడే, వాడికే అర్థం కాదు ఏం చెప్తున్నాడు. అసలు బొగ్గలు తగ్గిపోయినాయి. ఒక్క రెండు రోజులు ఫీవర్ వచ్చేసరికి మొహం సగం అయిపోయింది అనమాట వీడిది. కాకపోతే నేను ఫోన్ దగ్గరగా పెట్టి చూపించేసరికి కానొస్తున్నాడు, మొత్తం మొహం అంతా పేక్కపోయింది దెబ్బకి. యాక్చువల్లీ ఇప్పుడు ఫ్లాష్ ఆన్ చేసలేదు, నేను వీడియో తీయట్లేదు అనుకొని సైలెంట్గా యాషాలు వేస్తున్నాడు. అదే ఫ్లాష్ ఆన్ చేసి ఉంటే సైలెంట్గా నా మీదకు దూకేసేవాడు. చూసారా సైలెంట్ అయిపోయాడు. ఇట్లా ఉంటుంది వీడితోని. Hello hi Ricky bye. ఓయ్ ఇటు చూపి మొహం.
నేను వీడికి ఊరికనే బాయ్ చెప్పి బయటకు వెళ్తున్నాను అనమాట. ఊరికనే కాదులే, అంటే బట్టలు తీద్దామని బయటకు వెళ్తున్నాను. అది చూసి మెల్లగా నడుచుకుంటూ వస్తున్నాడు. ఇంకా నడకొచ్చిందిగా మ్యాక్సిమం నడవటానికే ట్రై చేస్తున్నాడు. ఇంకా నేను కనిపించట్లేదు అన్నప్పుడు కింద పడి పాక్కుంటూ స్పీడ్గా వచ్చేస్తూ ఉంటాడనమాట. సో వీడియో తీద్దామని చెప్పి తీసా. ఈ కొన్ని బొమ్మలు ఇస్తున్నాను మా ఈ మధ్య. సో ఇంకా అయ్యే ఉంటున్నాయి. అన్ని బొమ్మలు తీస్తే ఇంక ఇల్లంతా పరుస్తాడులే, మన వల్ల కాదని చెప్పి రెగ్యులర్గా కొన్ని ఇస్తాను. ఇంకా బయటికి వెళ్ళాక అక్కడ నుంచొని డాగ్స్ ఉన్నాయంట చూస్తున్నాడు. <laughs> మేబీ వాడికి మా డాలీ ఏమన్నా గుర్తొచ్చిందో ఏమో, ఇంకా అలా చూస్తూ నవ్వుకుంటున్నాడు. మా వారైతే పార్టీకి వెళ్ళారని చెప్పాను కదా, రెగ్యులర్ టైంకి వచ్చారులే కానీ ఒక్క అరగంట లేటుగా వచ్చారనమాట. అసలు ఎట్లా జరిగిందో పార్టీ నేను కూడా అడగలేదు, ఎందుకంటే వీడియో ముందు అడుగుదాం అని చెప్తే అడగ కొంచెం ఎగ్జైటింగ్గా ఉంటుందిలే అని చెప్పేసి స్టార్ట్ చేసా.
అంత ఎగ్జైట్మెంట్ ఏమీ లేదు అక్కడ.
ఏ
మామూలు పార్టీ అంటే ఏముంటుంది? ఈ డిస్కోలా ఏముంటుంది ఏంది?
మరి ఏం చేశారు ఉదయం నుంచి ఇప్పటిదాకా?
ఏం లేదు, సరదాగా ఫుడ్డు, బిర్యానీ, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ రెండు మూడు రకాలు, వెజ్ వాళ్ళకి ఒక నాలుగు మూడు, వాళ్ళకు కూడా బాగానే ఉన్నాయి. Chicken curry fry, mutton curry fry, veg వాళ్ళకి egg, butter chicken, butter paneer, butter paneer, ఇంకోటి ఏంటో ఉంది, కాజు కాజు స్నాక్స్ తెచ్చారు కొన్ని, బాయిల్డ్ ఎగ్గు.
ఏముందిలే, ఎంత పెద్ద పార్టీస్ అయినా మీరేమన్నా ఇంకా కాలేజ్లో టీనేజర్స్ ఎంజాయ్ చేయడానికి డ్యాన్స్లు వేసి పబ్బాలు చేయడానికి.
ఏంలా సరదా కూర్చొని సొల్లు అదని ఇదని చెప్పుకోవటం, భోజనం టైంకి భోజనం చేసినాం. కొద్దిసేపు వాళ్ళందరూ ప్యాకాట ఆడారు. ప్యాకాట వచ్చిన వాళ్ళు తంబోలా తంబోలా అని తిరిగారు కానీ ఎక్కడ దొరకలా.
ఇంకా మన మన ఆంధ్రాలో మందు అంటే ఏంటి, మందు తాగుతున్నాడు ఆడు అన్నట్టు మాట్లాడుకుంటాం, కానీ ఇక్కడ అట్లా ఏమి ఉండదు కదా.
అక్కడ అందరు తాగుతారు, లేడీస్ జెంట్స్ అందరు తాగుతారు. తాగేవాళ్ళు తాగారు, తినేవాళ్ళు తిన్నారు. స్నాక్స్ స్నాక్స్ పెట్టారు మధ్యలో గేమ్ ఆడుకుంటా. అంటే వాళ్ళు తింటానికి తెచ్చుకున్నారు, మేము తినేసినాం. కాజు ఫ్రై అని, గోబీ మంచూరియా, ఆలు ఫ్రై అవి బాగానే తెచ్చారు.
పర్లేదు అయితే ఫుడ్ కోసం అంతే, ఇంకా ఏం ఉండదు సెలబ్రేషన్ అట్లా ఏం ఉండదు. ఇంకా ఏజ్ పెరిగే కొద్దీ ఇంకేముంటాయిలే కానీ.
అందరూ పెద్దవాళ్ళు, నేను అందరిలో చిన్న నేనే, అందరిలో చిన్న. నాకు నా తర్వాత వయసు నాకన్నా పదేళ్ళు పెద్ద.
ఆహా, అది అట్లా ఎంజాయ్ చేశారంట. ఏం కాదులే, పెద్ద బాగా ఏమైనా ఎంజాయ్ చేస్తారేమో అనుకున్నా.
మా కంపెనీలో అట్లా హై క్యాడర్లో అందరిలో చిన్న నేనే, పెద్ద క్యాడర్లో చిన్న వయసు నాదే.
అదే second grade second grade employee అంటే.
హా. హ్మ్. యాక్చువల్లీ మనం హైదరాబాద్లో ఉంటున్నాం కదా, సో అందరూ నువ్వు సాఫ్ట్వేర్ అనే అనేసుకుంటున్నారు. శ- శని ఆదివారాలు లీవ్ ఉండదా, ఆ, స- ఇట్లా అడుగుతున్నారు.
శుక్రవారం ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ జాబ్ కాబట్టి factory twenty four by seven ఉంటుంది.
వీకెండ్ హాలిడేస్ ఉండవా? హ్మ్.
వా ప్రతిరోజు day and night twenty four hours ప్రతిరోజు నడిచిద్ది.
హ్మ్. అవును.
సండేస్ పండగల రోజు కూడా ఉంటుంది మాకైతే.
ఆ! అయితే వీడియో తీస్తూ ఉండగా ఫోన్ అయితే వచ్చిందని ఆపేసా అనమాట. అది ఇప్పుడైతే కంటిన్యూ చేద్దాం అనుకున్నాను. మాది నైట్ డిన్నర్ కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను తిన్నాను, ఆయన ఏం తిన్నన్నాడు, ఎందుకంటే మధ్యాహ్నం తినొచ్చాడు, అదే హెవీగా ఉంది వద్దన్నాడు.
లేట్ అయింది కొంచెం, అక్కడ కూడా సరదాగా ఎంత చేసుకుంటా లేట్ అయింది అనమాట.
ఆ! అది ఇంకేం తిన్నన్నాడని నా వరకు నేనైతే ఓట్స్ చేసుకొని తినేసా. వీడియో తీయడం అయితే మర్చిపోయాను. అది సంగతి. అయితే అబ్బాయి ఏం తిన్నావు ఇంతకు మధ్యాహ్నం మంచిగా?
చెప్పాక ఎంత లిస్ట్ చెప్తే
ఏం తిన్నావు? లిస్ట్ అక్కడ క్యాటరింగ్ ఐటమ్స్ అడగలేదు నేను, లిస్ట్ అడిగా.
నాన్స్,
ఆ!
పన్నీర్ కర్రీ, వెజ్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ వాళ్ళకి ఒకటే చేశారు, పలావ్ పలావ్ లాగా చేశారు, పులావ్.
ఆ! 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 పుల ఆ! ఆ!
దాంట్లోకి ఆ పన్నీర్ కర్రీ, ఎగ్ చేశారు, ఎగ్ అంతే, రైతా,
ఆ! ఆ! రిక్కీ అయితే పాపం పిచ్చోళ్ళలాగా, నువ్వు ఆరింటికి వచ్చావా? ఏం లేట్ అయింది డాడీ అన్నట్టు బెక్క మొహం వేసుకొని ఆడికేం తోచక అటు ఇటు అటు ఇటు నడుస్తా ఉన్నాడు.
రైతా, సాంబారు, గుత్తి గుత్తి వంకాయ మసాలా.
హ్మ్. బాగానే ఎంజాయ్ చేశాడు. బాగానే ఎంజాయ్ చేశాడు మా ఆయన అయితే. అయితే అబ్బాయి నేను ఒకటి అడుగుదాం అనుకున్నా మర్చిపోయా. లైవ్కి వెళ్ళి చాలా రోజులు అయింది కదా, మళ్ళీ లైవ్కి ఏమన్నా వెళ్ళే వెళ్దామా?
వెళ్దాం, ఎప్పుడు వెళ్దాం?
అది నిన్న అడుగుదామని.
సంక్రాంతి రోజు వెళ్దాం.
ఆ!
సంక్రాంతి రోజు నీకేం అడ్డు ఏమి లేకపోతే సంక్రాంతి రోజు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అట్లా వచ్చేద్దాం, సెవెన్కి వద్దామా?
యాక్చువల్లీ పోయినసారి హ్మ్. అసలు మేము పోయినసారి లైవ్ పెట్టాంలే కానీ అసలు అనుకోకుండా అప్పటికప్పుడు అనుకోని, అంటే టూ మినిట్స్లో ఇప్పుడు అనుకున్నామో లేదో టూ మినిట్స్లో స్టార్ట్ చేసేసాము, ఏ ప్లానింగ్ లేకుండా.
మరి సంక్రాంతి రోజు జనాలు ఫ్రీగా ఉంటారు, బిజీగా ఉంటారు. మళ్ళీ
చూద్దాం, సంక్రాంతికి వన్ టూ డేస్ అటు ఇటుగా పెట్టుకుందాం అని అయితే అనుకుంటున్నాము.
మ్యాక్సిమం ఒక టూ డేస్ ముందు నుంచే చెప్తాం.
ఆ!
దీంట్లో దేంట్లో కమ్యూనిటీలో పెడతాం.
ఆ! కమ్యూనిటీలో అప్లోడ్ చేస్తాను, పోస్ట్ చేస్తాను ఎప్పుడు లైవ్కి వచ్చేది అనేది. పోయినసారి అసలు కనీసం అత్తయ్య గారు, వదిన, ఇలా అక్క వీళ్ళకన్నా చెప్పుంటే చూసేవాళ్ళు.
వీళ్ళకి కూడా తెలియదు, వాళ్ళు కూడా చూసే
కాకపోతే వాళ్ళు కూడా సగం స్టార్ట్ చేశాక చూసారనమాట.
వాళ్ళు కూడా చూడలే.
అందుకనే ఈసారి మాత్రం కొంచెం ముందే అప్డేట్ ఇచ్చి స్టార్ట్ చేద్దాం లైవ్ అని అనుకుంటున్నాము. ఎందుకంటే ఫాలోవర్స్లో కొంతమంది కొంచెం ఇంట్రెస్టింగ్గా, అంటే కొంతమంది అన్నా ఉన్నారుగా ఇంట్రెస్టింగ్గా చూడాలి అనేసి. సో అందుకోసమైనా మీకేమైనా డౌట్స్ ఉన్నా క్వశ్చన్స్ ఉన్నా ఆ రోజు అడగండి, క్లియర్ చేసేస్తాము.
ప్లస్ ప్లస్ కొంచెం ఈ ఇన్స్టాగ్రామ్ ఐడీస్ కూడా తేడా ఉన్నాయి కదా చాలామంది, కొంచెం డీటెయిల్స్ కూడా వాళ్ళ మనకి తెలిసినట్టు ఉంటుంది, ఎవరా ఎవరా అనుకోకుండా.
ఆ! అవును. సో మీరు కనుక రిలేషన్ ఉన్న వాళ్ళు అయితే ఆ లైవ్లో మాకు ఎట్లా రిలేటెడ్ అంటే సేమ్ ఇంటి పేరుతో అటోళ్ళు ఉన్నారు ఇటోళ్ళు ఉన్నారు, అట్లా కొంచెం ఇబ్బంది అవుతుంది మాకు, మాకు అర్థం కావట్లేదు అనమాట. సేమ్ పేరు గల్లోళ్ళు తెలిసిన వాళ్ళు చాలామంది ఉండటం, ఇట్లా కొంచెం ఎవరు వీళ్ళు మా సైడా మీ సైడా అని డిస్కషన్ మాకు రోజు అవుతానే ఉందన్నమాట. అందుకోసం మేము లైవ్లో వచ్చినప్పుడు
కొంతమంది రిలేటివ్స్లో చెప్పడం నీకు చేత కాదు, కొంతమంది రిలేటివ్స్లో కామెంట్ చేస్తున్నారు, వాళ్ళు సేమ్ ఇనిషియల్ మీ మీ తరపున ఉన్నారు, మా తరపున ఉన్నారు.
అదే అంటున్నా, సేమ్ ఇనిషియల్ మా పుట్టింటి తరపున ఉన్నారు, ఇటు మెట్టినింటి తరపున ఉన్నారనమాట. ఇనిషియల్ సేమ్, బట్ మా సైడ్ వాళ్ళ ఆయన సైడ్ వాళ్ళ ఇట్లా నాకు ఏది అర్థం కావట్లా.
కొంతమంది తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు, అక్క అన్నయ్య మీ అదని ఇదని కూడా చేస్తున్నారు. వాళ్ళ పేర్లు తెలుసు కానీ యాక్చువల్గా మరి వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఏందో కూడా తెలియదు కొంతమంది అయితే.
పోయినసారి అట్లా ఒకళ్ళిద్దరు పోయినసారి లైవ్లో కూడా ఇట్లానే ఒకళ్ళిద్దరు సో ఇట్లా రిలే ఇట్లా పరిచయం అని ఇట్లా తె తెలుసుకున్నాం అనమాట. సో మిగిలిన వాళ్ళు కూడా ఇట్లా మాట్లాడుతూ ఉంటే కొంచెం తెలుస్తుంది కదా. సో రిలేటివ్స్ని రిలేటివ్స్ కూడా తెలి తెలుసుకోవాలి కదా మేము కూడా అన్నట్టు మేమైతే లైవ్కి వద్దాము, టూ డేస్ ముందే అప్ అప్డేట్ ఇద్దాము అని అయితే ఈసారి ప్లాన్ చేసుకున్నాము. అది సంగతి. మ్యాక్సిమం సంక్రాంతికి వద్దాం అనుకున్నాం. ఈ వ్లాగ్ నాకు తెలుసు ఈలోపే రిలీజ్ అయింది కాబట్టి, లేదు అప్పుడు బిజీ, లేదా ఎవరైనా ఏదైనా టైం కొంచెం చెప్తే ఆ టైంకి రావటానికన్నా ట్రై చేస్తాం. అది సంగతి. మేమైతే నార్మల్గా సంక్రాంతికి ఊరైతే వెళ్ళట్లేదండి, ఎందుకంటే వెళ్దాం అనుకున్నాం కానీ మొన్ననే వెళ్ళొచ్చాం కదా. సో ఇంకా వెళ్ళదలుచుకో అంటే వెళ్ళ వెళ్ళట్లేదు.
మెయిన్ ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది కూడా అవుతుంది, ఏం దొరకవు సంక్రాంతికి.
అవును, అసలు అప్పటికి బుకింగ్స్ ఉంటాయో లేదో కూడా అర్థం కాదు, ఎందుకంటే పెద్ద పండుగ, అందరూ ఎవరి ఊర్లకు వాళ్ళు వెళ్తూ ఉంటారు కాబట్టి.
అందులో మన కంఫర్ట్ ఎక్కువ కావాలి.
మెయిన్ కంఫర్ట్ అని కూడా కాదులే కానీ రిక్కీ కూడా కూడా ఉన్నాడు కాబట్టి మనం చూసుకొని వెళ్ళాలి.
రిక్కీ గాడు లేనప్పుడు లగ్జరీ ఎప్పుడు ఎక్కిపోయినావు అసలు నువ్వు?
లేదులే.
మరి రిక్కీ గాడు ఉండు కదా అంటవే. రిక్కీ గాడు పుట్టక ముందు లగ్జరీ ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఎక్కిపోయినావు luxury bus? Super luxury bus ఎప్పుడు ఎక్కిపోవాలి మనం?
అవును,
పోతే అమరావతి లేదా గరుడ ఏసీ బస్ అయితేనే మ్యాక్సిమం.
అవును.
మరి రిక్కీ గాడు అంటావు మరి.
ఆహా, కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది కదా, వీడి కోసమన్నా ఆగాలి అంటున్నా.
ఏదన్నా కానీ మనం ఆ సూపర్ లగ్జరీ అసలు ఎక్కం కూడా. అన్నీ మనకి ఎంత కంఫర్ట్గా ఎంత కావాలంటే ఈ టైంలో దొరకవు, ఇబ్బంది పడకుండా పోవాలా.
మా డా వాళ్ళ డాడీ అరుస్తున్నాడు, నేను ఏడుస్తానేమోనని కళ్ళు దురు తుడుస్తున్నాడు మా అబ్బాయి. అయితే ఇంక కూతురు
నా మీద ఎందుకు పెడతాను నువ్వే తిడతాను నిన్ను.
ఇంకెలానో ఈ మంత్లో ఈయనకి సిక్స్ హాలిడేస్ ఉన్నాయన్నమాట.
సిక్సేనా?
అంతేగా. ఫోర్ సండేసా ఫైవ్ సండేసా?
ఫోర్ అయితే ఈ దరిద్రం ఏంటంటే నెలలో ఈ నెలలో జనవరి ఇరవై ఆరు ఆదివారం వచ్చింది రిపబ్లిక్ డే, అదొక మైనస్.
ఫైవ్ సిక్స్ ఉన్నాయండి. అది ఎన్ని ఉన్నాయి టోటల్? ఐదా ఆరా?
సిక్స్.
ఆరు సెలవులు ఉన్నాయి. అయితే ఈ ఆరు సెలవుల్లో ఒకటో రెండో తీసుకొనైనా సిటీకైనా వెళ్ళి అట్టా తిరిగేసి వద్దాం అనుకున్నాం. ఎందుకంటే కొంచెం సిటీ మొత్తం ఖాళీగా ఉంటుంది కదా పండగ సీజన్లో, ఎవరి ఊర్లో వాళ్ళు వెళ్తారు కాబట్టి.
ట్రాఫిక్ ఉండదు మెయిన్. ప్లస్ సిటీ ఖాళీగా ఎందుకు ఉంటుందంటే తెలంగాణ వాళ్ళంట లా ఈ కీడు పండగ అంట వాళ్ళకి, బయటికి రారంట.
అదేంటి?
సంక్రాంతి పండుగ వాళ్ళకి కీడు పండుగ అంట. ఇప్పుడు మన కనుమ రోజు పొరుగురు ప్రయాణం ఇట్లా పెట్టుకోం కదా, అట్లా ఎట్లా వాళ్ళకి కీడు పండుగ అంట సంక్రాంతి. బయట తిరగ ఇట్లా చేయరంట, ఇంట్లో ఎంతసేపు పతంగులు ఎగరేసుకోవటం, అవి వండుకొని తినటం, ముగ్గులు వేయటం అవి ఇట్లనంట. నాతో నిన్న వేరే వాళ్ళు చెప్పారు మా కంపెనీలో వాళ్ళు.
ఏమో నేను ఫస్ట్ టైం అంటున్నా. అంతేలే, మనకేం తెలిసిద్ది, ఇక్కడ ఏం పుట్టి పెరగలేదుగా, ఎవరో అన్నది మనం తెలుసుకోవడం అంతే.
వాళ్ళకి సంక్రాంతి అంటే కీడు పండగలాగంట వాళ్ళకి. బయట చేయరంట, బయట తిరగటం ఎంత ఉండదు కాబట్టి సిటీ ఫ్రీగా ఉంటుంది, కొంచెం ఖాళీగా ఉంటుంది, మనం కూడా మంచిగా తిరిగి చూడవచ్చు. ఇప్పుడు ఎక్కడ తిరిగే అయినా ఖాళీగా ఉంటాయి, రోడ్లే బిజీగా ఉంటాయి ఎప్పుడైనా.
అసలు మనకి ఇక్కడ నుండి సిటీకి ఎంత దూరం వచ్చింది అబ్బాయి? అందరూ అదే డౌట్ అడుగుతున్నారు నన్ను.
ఏమో ఇప్పుడు మినిమం మనం mid of the city Miyapur పోవాలంటే నలభై కిలోమీటర్లు వద్ద ఇక్కడి నుంచి, నలభై ఐదు
అంటే ఇక్కడ నుంచి అంటే ఫస్ట్ మెట్రో మన సైడ్ నుంచి,
మన సైడ్ నుంచి ఫస్ట్ మెట్రో నలభై ఐదు నలభై ఐదు కిలోమీటర్లు రెండు గంటల పైన పడుతుంది జర్నీ.
అటు నుండి లాస్ట్ మెట్రో. అది నన్ను అందరూ అడుగుతున్నారు కాబట్టి నేను ఇదిగోండి వీడియోలోనే చెప్పేస్తున్నాను, వినేయండి. ఇక్కడ పటాన్ చెరువు దాకానే మాకు ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వచ్చింది. అక్కడ నుండి మిడ్ ఆఫ్ the సిటీకి వెళ్ళాలంటే ఇంకా మియాపూర్కి మియాపూర్కి ఫార్టీ ఫైవ్.
మీ మియాపూర్కి ఫార్టీ ఫైవ్, పటాన్ చెరువు వచ్చేలోపు థర్టీ ఉంటుందేమో. కాకపోతే టైం టైం టేకింగ్ ఎక్కువ, టూ అవర్స్ ప్లస్ అవుతుంది జర్నీ.
అబ్బో బండి మీద వెళ్తేనే మాకు అసలు చుక్కలు కనిపించేస్తాయి అనమాట.
మొన్న ఆటోలో కూడా కూర్చొని కూర్చొని చిరాకు పుట్టిందిగా,
ఎంత ఇంకా బండి మీద వెళ్తేనే మాకు ప్రశాంతంగా ఉంది అనిపించింది.
అటు ఇటు చూసుకుంటుంది పోయిను. ఆటోలో ఆగి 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 బండి ఇంకో గొంతుల్లో సందుల్లో పోవచ్చు.
ఇప్పుడు బండి అంటే ఏ మధ్యలో అయినా దూరం వెళ్ళిపోవచ్చు, ఆటో అట్లా కాదు కదా. అసలు ఆగి ఆగి ఎంత చిరాకు పుట్టింది. పైగా బయలుదేరడం బయలుదేరడం వీకెండ్లో స్టార్ట్ అయ్యింది, శనివారం బయలుదేరాం కదా, వీకెండ్ ట్రాఫిక్ ఫుల్ ఉందన్నమాట. అసలు చిరాకు, ఫస్ట్ టైం అంత చిరాకు పుట్టింది నాకు అది. అందుకనే ఇంకా ఇట్లా ప్లాన్ చేసుకొని సంక్రాంతికి అయితే అట్లా వెళ్దాంలే, ఊరు సిటీకి వెళ్ళి కూడా చాలా రోజులు అయింది కదా అని అనుకున్నాం అనమాట. కానీ ఎక్కడికి వెళ్ళాలి అన్నది ఇంకా ప్లాన్ చేసుకోవాలా, ఇంకా టైం ఉంది కాబట్టి ఈలో ప్లాన్ చేసుకుందామని అయితే అనుకున్నాం. ఒక టూ డేస్ అంటే వన్ టూ డేస్ అట్లా వెళ్దామా లేదా వన్ డేలోనే అన్నీ చూసుకొని వద్దామా అన్నట్టు ఇంకా ఆలోచించుకోవాలి అది. అవన్నీ ఇంకా ఈ రోజుకైతే సంగతులు. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరి ఒక మంచి వ్లాగ్తో వచ్చేస్తా, అంతవరకు బాయ్ బాయ్. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.